ఇతిహాస ఛానల్ నుంచి మహాభారతం, భాగవతం, మహాశివపురాణం, రామాయణం నుంచి కథలను అందించడం జరుగుతుంది. Please like and subscribe. మనలోని ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడ ఉంటుంది అంటే బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకని ఆయన ఏడు కొండలపైన ఉంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కడం కూడా ఒక రహస్యం ఉంటుంది. వృషభాద్రి, వృషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి నాలుగు కొమ్ములుంటాయి, మూడు పాదాలు, భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాలు. వాక్కు అంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదమంటే ప్రమాణం, వేదమే ప్రమాణం. వేదము యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండ ఎక్కుతాడు. వృషాద్రి అంటే ధర్మం. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చెయ్యవలసిన పనులు. నీకు భగవంతుడు ఇచ్చిన వాటితో మంచివి వినడం, చూడటం, మంచి వాక్కు మొదలైనవి. దానివల్ల ఇహంలోనూ పరలోకంలోనూ సుఖాన్ని పొందుతాడు. అవి చెయ్యడమే వృషాద్రిని ఎక్కడం. గరుడాద్రి అంటే పక్షి, ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందడం. షడ్ అంటే జీర్ణం కానిది. ఒక్క పరమాత్మ మాత్రమే జీర్ణం కానిది. పరమాత్మ ఒక్కడే ఉంటాడు. మిగిలిన వాటికి ఆరు వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందనిది, తరిగినది, నశించనిది. ఇవన్నీ పుట్టినవాడికి జరుగుతూనే ఉంటాయి. ఈ ఆరు లేనివాడు భగవానుడు. భగవ ఐశ్వర్య బలము, వీర్య తేజస్సు మరియు అంతా తానే బ్రహ్మాండమైనవాడు. ఆన్ ఉన్నవాడు, కళ్యాణగుణ సహితుడు, ఏహ్యగుణ రహితుడు. అటువంటి భగవానుణ్ణి జ్ఞానం చేత తెలుసుకోవడమే గరుడాద్రి. అంజనాద్రి. అంజనం అంటే కంటికి కాటుక. ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉందని తెలుసుకోవడం కంటికి కాటుక. ఇదంతా పరమాత్మ సృష్టియే. అప్పుడు అంజనాద్రి దాటుతాడు.
శేషాద్రి. ప్రపంచమంతా బ్రహ్మమే అని చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి క్రోధం ఉండదు, వాడికి శత్రుత్వము ఉండదు. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పినట్లు తుల్యానిందా సుతిర్మౌని శ్లోకం చెప్పారు. తను కాకుండా ఇంకోటి ఉంది అన్నవాడికి భయం, అంతా బ్రహ్మమే అనుకునేవాడికి భయం ఉండదు. ఎప్పుడూ ఒకేలా ఉండడమే బ్రహ్మము. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రిని ఎక్కడం. వెంకటాద్రి వెం పాపము, కట తీసేయడం. కాబట్టి పాపాలు పోతాయి. అంతా బ్రహ్మమే చేయిస్తున్నాడు. అందుకనే మనకి బ్రహ్మం తెలిసిన వారు పిచ్చి వాళ్ళలా కనపడతారు. రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకు ఎప్పుడు వస్తుందో అంటూ ఉండేవారు. అందుకే జ్ఞాని పిచ్చివాడు ఒకేలా ఉంటారు. ఆయనకే అర్పణము అనడం, అటువంటి స్థితిని పొందడం వెంకటాద్రి ఎక్కడం. నారాయణాద్రి అంటే తుల్య వ్యవస్థని కూడా దాటిపోయి తానే బ్రహ్మముగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందడం నారాయణాద్రి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటాచల తిరుమల శ్రీనివాసుని మనసారా కొలవడం అంటే నభూతో న భవిష్యత్.